Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే క్రిస్పీ కార్న్ అండి. రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీ కార్న్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, చూసేయండి. వాటర్ బాయిల్ చేసుకోవాలండి. సాల్ట్ వేసేసి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి వాటర్ బాయిల్ చేసేసుకొని అందులో ఈ కార్న్ వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ అండి ఇది. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా ఉడికిపోయాయండి, తీసేసుకుందాం పక్కకి. తీసేసుకొని కూల్ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చేసుకొని వడకట్టేసుకోవాలి. వాటర్ లేకుండా పూర్తిగా కూల్ అయిపోయే వరకు ఉంచేసుకొని ప్రిపేర్ చేసేసుకోవాలండి. వాటర్ ఉంటే ఎక్కువగా కార్న్ఫ్లోర్ అది ఎక్కువ పట్టేస్తుంది. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టీ స్పూన్ సాల్ట్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. 2 స్పూన్స్ మైదా వేసుకుంటున్నాను. 4 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసేసుకోండి. నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నానండి కార్ను, అందుకని ఫ్లోర్ కొంచెం క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను. వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. మీరు హ్యాండ్తోనే మిక్స్ చేసేసుకోండి, బాగా కలుస్తుంది. చూసారు కదా, నేను ఒకసారి చేత్తో కూడా చూపిస్తాను. ఇలా పొడి పొడిగా ఉండాలండి. నెక్స్ట్ ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయింది, వేసేసుకుందాం. ఇంకా కేర్ఫుల్గా వేసుకోండి. ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, లేకపోతే అవి పేలుతాయండి, పేలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వేసుకున్న తర్వాత కూడా కొంచెం దూరంగా ఉండండి. ఇలా వేళ్ళతో ఇలా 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 వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా వేసుకోండి. ఏంటంటే ఉండలు ఉండలుగా పడకుండా మనకి సపరేట్ సపరేట్గా వస్తుందండి కోను. అలా వేసుకుంటే గెరిటతో ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా ఎలా వచ్చిందో.
మీకు ఎక్కడన్నా అట్లా ఉండలా అనిపిస్తే గెరిటతో అలా అనేసేయండి, వెంటనే సపరేట్ అయిపోతాయి. ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకుందాం. ఇంక ఇలా మొత్తం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా సన్నగా తరుక్కున్న గార్లిక్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిల్లీ అండి, చిల్లీ కూడా గ్రీన్ చిల్లీ సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఫ్లేము హైలో పెట్టే చేయాలండి, హైలో ఉంచి టాస్ చేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండి, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని సన్నగా చాప్ చేసి వేసేసుకోండి, సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇది పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కార్న్ ఇందులో యాడ్ చేసేసుకుందాం. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ అండి, పావు టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ గ్రీన్ చిల్లీ వేసాం కదండి. తర్వాత చాట్ మసాలా, మీ దగ్గర చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే కొంచెం జీరా పౌడర్ చల్లేసుకోండి, సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలండి.
ఆ ఫ్లేవరు, ఆ గార్లిక్ ఫ్లేవర్ అదంతా కార్న్కి పట్టేలాగా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్గా ఇందులోనే చాప్ చేసుకున్న కొరియాండర్ వేస్తున్నానండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవైనా వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, restaurant style crispy corn ready అయిపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.